పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనము. మరియు అతడు నాతో ఎలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు నాయన. ఈరోజు కూడా నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం కలిగించినందుకు నీకు స్తుతులు కృతజ్ఞతలు. నీ నామ ఘనత కొరకు ఈ కార్యక్రమం యావత్తు కూడా జరుగుతున్నది కనుక మమ్మల్ని మహిమలోనికి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. మహిమ జీవులుగా మార్చమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రములు, వందనాలు. సమయం మీది, సంఘం మీది, ఈ సందర్భం అంతా కూడా మీదై ఉన్నది. రెండవ రాకడ కాలంలో మేము ఉన్నాం గనక దైవజనులు చెప్పినటువంటి మాటలు మేము వినగోరుచూ ఉన్నాం తండ్రి. స్తోత్రములు. మీ నోటి నుండి వచ్చినటువంటి మధురమైనటువంటి వాక్కులు, మహత్తు కలిగినటువంటి వాక్కులు, మమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి మాటలు, అలాగే ఆ వాక్కులు మాకు వినిపింప చేసి మమ్మల్ని ప్రభ తృప్తిపరచమని, రెండవ రాకడకు ఏ విధంగా సిద్ధపడవలసి ఉన్నదో అట్టి సిద్ధపాటును మాకు అందించగలందులకు అడుగుచున్నాను తండ్రి. వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడయ్యన్న యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. చరణం ఒకటి పాడుకుందాము. సిద్ధపడు వారికి తోడ్పటుటకు సిద్ధముగానే ఉన్నాను, సిద్ధపడుదుమని గడిపిన ఇకను, సిద్ధపడుదుమని గడిపిన ఇకను, సిద్ధము సిద్ధమేయనుచున్నాను. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను, నన్ను సిద్ధము చేయు మనుచు నరుడు అడిగిన తోడ్పడనా, నన్ను సిద్ధము చేయు మనుచు నరుడు అడిగిన తోడ్పడనా, నన్ను నా వాక్యమును సభను, నన్ను నా వాక్యమును సభను మన్నన చేసిన కొనిపోనా, మన్నన చేసిన కొనిపోనా, మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను. దేవుని నామమున స్తోత్రాలు. మీ అందరికీ నా మరణాత. ఇప్పటికే చాలా సమయమైంది, ఇంకా వాక్యంలోనికి వెళదాము. చదువుకున్నటువంటి వాక్యము గొర్రె పిల్ల వివాహము. ఎవరికి వివాహం అండి? గొర్రె పిల్లకు వివాహము. గొర్రె పిల్ల ఏంటి, వివాహం ఏంటి అని డౌట్ రావచ్చు మనకి. గొర్రె పిల్ల అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. గొర్రె పిల్లగా, పావురపు స్వరముగా, ద్రాక్షవల్లిగా ఆయన కొన్ని కొన్ని మరి జంతువులను, పక్షులను, స్థలాలను ఆయన కోరుకున్నాడు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే గొర్రె పిల్ల వివాహమునకు పిలువబడిన వారు ధన్యులు. గొర్రె పిల్లకు వివాహం జరుగుతుంది. వివాహానికి ఒక వరుడు ఉండాలి, ఒక వధువు ఉండాలి, పిలువబడిన వారు కూడా ఉండాలి. ఎవరినైతే పిలిచామో వారు అక్కడికి వస్తారు. వరుడికి వధువుకి సిద్ధం చేసినటువంటి వివాహము అది. ఆ వివాహం చూడటానికి, విందు అనుభవించడానికి కూడా అక్కడికి ఎవరైతే పిలువబడ్డారో వారే వస్తారండి. పిలవలేనటువంటి వారు రారు కదండి అక్కడికి. కనుక పిలువబడినటువంటి వారు అన్నారు. మనము పిలువబడిన వారమా లేకపోతే వధువుమా వరుడుమా ఏంటి ఒకసారి చెప్పాలి. మనము వధువై ఉన్నాము. మనము వధువై ఉన్నాము. వరుడు మన యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు వరుడుగా వస్తుంటే వధువుగా సిద్ధపడవలసినటువంటి మనము సిద్ధపాటులో తేడాలు ఉన్నాయటండి. కనుక మనము సిద్ధపాటు అనేటటువంటి విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటిది పస్కా విందండి. ఎవరు చేశారు పస్కా విందు? పస్కా విందు ఎవరు ఎప్పుడు ఎక్కడ చేశారని మనం అర్థం చేసుకుంటే, పస్కా విందు అంటే గొర్రె పిల్లను వధించి ఆ మాంసాన్ని తినమన్నారండి. నిర్గమకాండము 12వ అధ్యాయములో మోషే సుఖోపవాసాల్లో ఎక్కువగా మనం చెప్పుకుంటామండి. అక్కడ ఎందుకంటే ఐగుప్తు దేశాన్ని విడవవలసి వస్తుంది కాబట్టి మీరు గొర్రె పిల్లను, ఏడాది గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకొని దానిని వధించి పళ్ళెంలో రక్తమును పెట్టి మీరు ఆ రక్తమును తీసి ఇసోపు కుంచుతో మీ గుమ్మాలకి ఏం చేయాలి? నిలువు గుర్తును అడ్డ గుర్తు వేసుకుని, నిలువు కమ్మి అడ్డ కమ్మి అన్నారండి. గుమ్మం ఉంటుంది, గుమ్మానికి ఒక మూల. మనము మోషే సుఖోపవాసాలు అయిపోయిన తర్వాత తైలాభిషేక పండక్కి మన సంఘబిడ్డలు ఏం చేస్తారంటే వెళ్ళి ఆ గుర్తు వేసి ప్రతి గుమ్మానికి కూడా వేసి వస్తారండి. అది ఎందుకో తెలుసా? సంహార దూత లోపలికి ప్రవేశించకుండా ఉండడానికి. అది ఒక రక్షణ గుర్తుగా మనకు ఉంటుంది. నిలువు కమ్మన్నారు, అడ్డకమ్మన్నారు. ఈ నిలువు కమ్మకి నిలువుగా వేస్తాం ఇలాగ, అడ్డకమ్మకి జస్ట్ ఇలాగ అడ్డంగా వేస్తాం. అప్పుడు ఏం తయారైంది? సిలువ ఆకారం తయారైంది. ఆ సిలువ ఆకారం ఎప్పుడైతే తయారైందో ఆ సిలువ గుర్తును చూసుకున్న సంహార దూత వీధి వీధికి గుమ్మ గుమ్మానికి తిరుగుతుందటండి. ఎవరనుకున్నారు సంహార దూత అంటేని? సంహరించేస్తుంది అనమాట అండి. ఎవరినైతే లేకుండా చెయ్యాలనుకుంటున్నదో ఆ దూత వచ్చి ఏం చేస్తాడు? గుమ్మం వైపు చూస్తుంది ముందు. అందుకే దేవుడు మనకి ఏం చేశారు తెలుసా అండి? రక్షణ భాగ్యం ఇచ్చినప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట ఈ గుమ్మానికి ఒక సిలువు గుర్తు వేశారు. గుర్తుందా? ఎన్ని సంవత్సరాలైందో మనం బాప్తిసాలు తీసుకుని, ఎన్ని సంవత్సరాలైనా మనకు గుర్తే. ఏ స్థలంలో తీసుకున్నామో, ఏ పాస్టర్ గారు ఇచ్చారో, అది ఏ ప్లేసో అన్నీ కూడా మనకు గుర్తే. కాలువలో తీసుకున్నామా, గోదావరిలో తీసుకున్నామా, లేకపోతే చిలకరింపు బాప్తిసం తీసుకున్నామా, ఏ బాప్తిసం తీసుకున్నామా అనేటువంటి మనకు తెలియదండి. మనకు తెలుసు. ఆ 50 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ గుర్తు మనకి ఎప్పుడూ కూడా అలా గుర్తుగా ఉండిపోతుంది. ఎట్ ఫస్ట్ మనం బాప్తిసం తీసుకున్నటువంటి గుర్తు. నేను నల్లూరు ఆ ప్రాంతంలోకి వెళ్ళేసరికి టేకి, నల్లూరు, వాకతిప్ప ఆ ప్రాంతాలు తిరిగినటువంటి ప్రాంతాలు. ఆ కాలువ గట్టుకు వెళ్ళేసరికి పిల్లలతో చెప్తాను నేను, ఏమని, ఈ కాలంలోనే నాకు బాప్తిసం ఇచ్చారా అని. నేను 10th class చదువుతున్నప్పుడు నాకు బాప్తిసం ఇవ్వడం అనేది జరిగింది. ఆ 10th class జరిగినప్పుడు ఆ కాలువలో ముంచడము, ఎంతమందిని తీసుకుని వెళ్ళారు ఆ వేళ అందరిని కూడా ముంచి ముమ్మారు తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట ముంచి సిలువు గుర్తు వేసి మనల్ని గొట్టు మీదకు పంపిస్తారనమాట అండి. ఎందుకంటే ఆ స్థలము మనకి గుర్తయి ఉందన్నమాట అండి. ఈ సిలువు గుర్తు ఇప్పుడు పస్కా విందు జరిగేటప్పుడు ఎందుకు ఏమన్నారంటే సంహారదూత వచ్చి లోపలికి ప్రవేశించి ఎవరిని కూడా సంహరించకుండా ఉండడానికి. అలా ఉండాలంటే కనుక ఏం చేస్తారనమాట, ఆ పస్కా పశువును వధించి పళ్ళెంలో రక్తం పెట్టి ఆ రక్తమును హిస్సోపు కుంచె చిన్న బ్రష్ టైప్ అనమాట అండి. ఆ బ్రష్ టైప్ను ముంచి ఆ యొక్క సిలువు గుర్తులాగా వచ్చేలాగా గుమ్మానికి వేసుకోవాలండి. ఒకవేళ మనకి తైలాభిషేక పండగ వేయకపోతే కనుక మనమే వేసేసుకుంటూ ఉండాలి. కొత్త సంవత్సరం వస్తుందనేసరికి మనమే ఒక రెడ్ స్కెచ్ పెన్ తీసుకుని మనం వేసుకుంటూనే ఉండాలి. ఇంకోటి చెప్పన, మనం పడుకునే ముందు కూడా మన గుమ్మానికి సిలువు గుర్తు వేసుకోవాలి. దేంతో ఇంక అస్తమాన రెడ్ స్కెచ్లు ఏమి అక్కర్లేదు మనకి, రక్తంతో మనమేం ముద్ర అక్కర్లేదు మనకి. ఏం చేయాలి మనము, తైలముడు తీసుకుని ఆ తైలముతోటి మనము ఒక సిలువు నిలువు గీత అడ్డగీత గీసుకుని ఆ రాత్రి పడుకునే ముందు, మరి మొన్న రాత్రి మరి రోజు చేసుకోలేము కానీ చెప్పడం అంటూ మాత్రం చెప్తాం, రోజు చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే పడుకునే ముందు కూడా ఒక వాక్యం చదువుకోవాలి. ప్రభువా నా ఆత్మ నీ చేతికి అప్పగించున్నాను సిలువు గుర్తు వేసుకుని మనం పడుకోవలసినటువంటి వారమైన. అలా లేస్తూనే ఒక వాక్యం ఇచ్చారు దేవుడు మనకి. ప్రకటన 1:6 మొన్నటి వరకు కూడా పాస్టర్ గారు చెప్తూనే ఉన్నారు. ఆ వాక్యం చదువుకుంటూ మనం సిలువు గుర్తు వేసుకుంటూ లేచి మోకరించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇలాంటి చాలా పద్ధతులు దేవుడు మనకి దైవజనుల ద్వారా నేర్పించారనమాట అండి. పద్ధతులన్నీ కూడా కొత్తగా ఉంటాయండి చాలామందికి తెలియనటువంటి వారికి. మామూలుగా ఇన్ని పద్ధతులు చెయ్యాలా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు, విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. ఎంత చేసినప్పుడు కూడా మనము విమర్శించే వారి వైపు చూడవద్దు. మనకు మన జనకులు ఏం నేర్పించారు, ఆ నేర్పిన బోధ ఏంటి, ఆ బోధన బట్టి మనం ఫాలో అయిపోవడానికే ప్రయత్నం చేయాలి తప్ప ఇదేంటి అనేటువంటి ప్రశ్న మనకు రావడానికి వీల్లేదు. ఇదేంటి అనే ప్రశ్న వచ్చిందని డౌట్ వచ్చిందని అర్థం అనమాట. డౌట్ వచ్చిందంటే సంశయించే వారు అందరూ కూడా వెలపలే ఉంటారు కానీ లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఏ వెలపలు ఉంటారు? గది తలుపు తీస్తారు, పెండ్లి కుమారు గదిలోనికి వెళ్తాడు. ఆ పెండ్లి కుమారుతో పాటు పెండ్లి కుమార్తె కూడా వెళ్ళవలసి ఉన్నది. డౌట్ వచ్చిందనుకో ఇంకా అక్కడే ఆగిపోవలసి వస్తుంది. ఏ మాత్రం కూడా డౌటు పడడానికి వీలు లేదు. దేవుని వాక్యము ఎప్పటి నుంచో మనం వింటున్నాము, వినినటువంటి వాక్యం ప్రకారం నడుచుకుంటున్నాము. ఈ లోపల ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒక పొల్లేస్తారు మనకి, ఇది నిజమా అంటారు. ఇది నిజమా అనేసరికి అవ్వమ్మ గారు ఏమైపోయిందంటే పాపంలో పడిపోయింది, ఇది నిజమా అనేసి. అందుకే డౌట్ క్రియేట్ చేసుకోకూడదని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ పస్కా పశువు, పస్కా విందు, దాన్ని వధించి సిలువు గుర్తుగా వేసేసారని చెప్పుకున్నప్పుడు ఎక్కడిది ఇది? నిర్గమకాండము 12వ అధ్యాయంలో. ఎందుకు వేయమన్నారంటే మీరు సజీవంగా ఉండాలని. ఎవరు? ఆ గుర్తు వేసుకున్నటువంటి ఆ కుటుంబీకులందరూ కూడా, ఏ కుటుంబం అయితే వేసుకుందా ఆ కుటుంబీకులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, సజీవంగా ఉండాలి అనే ఉద్దేశంతో సిలువు గుర్తు వేసుకోవాలని చెప్పబడినటువంటి మాట, దేవుడే చెప్పినటువంటి మాట ఇది. మోషే గారితో దేవుడు చెప్తే మోషే గారేమో ప్రజలకు చెప్తే వారందరూ కూడా అలా ఎవరు గుమ్మానికి వాళ్ళే వేసుకున్నారండి ఆ రక్తంతో. ఆ మాంసాన్ని తినాలని కూడా చెప్పాడు దేవుడు. ఎలా తినాలో చెప్పారండి. ఎమ్మ చేదు కూరలతో. ఈ మాంసాన్ని ఏమో ఉడకబెట్టకూడదంటే నీళ్లు పోయడానికి వీలేదటండి. నిప్పులు కాల్చి నిప్పుల మీద ఈ యొక్క మాంసం పెట్టి కాల్చబడాలన్నమాట. మనం ఏం చేయాలండి? కాల్చబడాలి. శ్రమల ఎందున కాల్చబడాలి, సమస్యల ఎందున కాల్చబడాలి. అప్పుడే మనకు అసలైనటువంటి రూపం వస్తుందన్నమాట అండి. ఈ కాల్చబడుట అనేటటువంటి పని జరిగిన తర్వాత ఆ మాంసాన్ని చేదు కూరలతో తినాలన్నారండి. ఏమన్నారమ్మా? చేదు కూరలు. ఈ చేదు కూరలతో తినాలని, చేదంటే ఏంటనుకుంటున్నారు మీరు? కూర చేదే అయినప్పుడు కూడా తింటాం. ఎందుకు? చచ్చినట్టు తినవలసిందే, షుగర్ ఉన్నది కాబట్టి, దానికి ఒక వైద్యం అని అంటున్నారు కాబట్టి. వైద్యం కాదు, ఒక నివారణ.
మార్గం అన్నమాట అండి అది. అయినా కూడా చేదుగా ఉన్నా ఒగరుగా ఉన్నా మనం తింటానికి శరీరానికి ఒక రకమైన ఆరోగ్య సూత్రాలు అవి. అందుకని చెప్పి మనము చేదు కూరలైనప్పుడు కూడా ఇష్టపడి తినాలంటండి. దైవజనులు రాసినటువంటి చరణం ముందు ఒకటి ఉంది, చేదుగానున్నాను చేసి తీరేదను. దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా మనకు చేదుగానే ఉంటాయండి, తీయగా మధురంగా ఉండవండి. అవి చేయటానికి చాలా కష్టతరంగా ఉంటాయండి. అయినప్పుడు కూడా మనం ఎలా స్వీకరించాలంటే ఛాలెంజ్గా తీసుకుని చేదైనా సరే నేను తింటాను. ఎందుకో తెలుసు, అది దేవుడు చెప్పిన మాట కాబట్టి. సైతాన్ చెప్పిన మాట ఎంత మధురంగా ఉన్నా మనం తినటానికి వీల్లేదు. దేవుడు చెప్పిన మాట ఎంత చేదుగా ఉన్నప్పుడు కూడా ఏం చేయాలి, చేసి తీరేదను. దేవుడే చెప్పాడు కాబట్టి చేసి తీరేదను అనేటటువంటి ఒక నిర్ణయం మనం తీసుకోవలసినటువంటి వారమైనాం. ఇప్పుడు ఈ విందు అన్నారు, గొర్రెపిల్ల విందు అనేటటువంటి మాటకు ముందు కొన్ని విందులు దైవజనులు చెప్పారన్నమాట అండి. అందుకు చెప్తున్న పస్కా విందు అన్నారండి. అయితే కాల్చిన మాంసం అన్నారు. చెప్పండి మళ్ళీ ఏమన్నారు? కాల్చిన మాంసము, చేదు కూరలు. ఇవి ఏం చేయాలటండి, ఎలా తినాలటండి? కాళ్ళకి చెప్పులు తొడుక్కుని తినాలంటండి. తింటామా అలాగా? కాళ్ళకి చెప్పులు తొడుక్కోవాలని. తినేటప్పుడు మనం శుభ్రంగా చెప్పులు అక్కడ పెట్టి కాళ్ళు కడుక్కుని శుభ్రంగా వచ్చి ఆ డ్యూటీకి వెళ్ళినటువంటి బట్టలు తీసివేసి నార్మల్ డ్రెస్ వేసుకుని అప్పుడప్పుడు అన్నం దగ్గర కూర్చున్న కింద కూర్చుంటామో కుర్చీ మీద కూర్చుంటామో. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే చెప్పులు తొడుక్కోండి, మీ చేత్తో కర్ర పట్టుకోండి. ఇంకా మూడోది ఏంటంటే త్వరపడుతా తినండి. ఎలాగంటండి? త్వర త్వరగా త్వర త్వరగా తీరుబడిగా తిందామంటే కుదరదు. నువ్వు చెప్పులు వేసుకున్నావు కర్ర పట్టుకున్నావు అంటే ఎక్కడ ఏం చేయడానికి పని పూనుకున్నావు అని అర్థము. చెప్పులు తొడుక్కున్నవాడు కర్ర చేత పట్టుకున్నాడు ఎక్కడికి వెళ్తాడండి? పొలానికి వెళ్తాడండి, బయటికి వెళ్తాడండి. పొలం పనిచేసే ఒక రైతు ఏం చేస్తాడండి? చేతి కర్ర తీసుకుంటాడండి, చెప్పులు తొడుక్కుంటాడండి, త్వర త్వరగా వెళ్ళిపోతాడు. ఆ పొద్దెక్కక ముందు చీకటి ఉండగానే పొలం దగ్గరికి వెళ్ళి పనులు చేసుకోవాలి అతని యొక్క డ్యూటీ అది. అందుకని చెప్పి నువ్వు డ్యూటీలో ఉన్నావు, నువ్వు విశ్వాసమైనప్పటికీ కూడా బాప్తిసం చేసుకున్నావు, దేవుని బిడ్డవు. నీకు ఎవరైనా ప్రార్థన చేయమంటే కనుక ఇప్పుడా కాసేపు నాకు రావాల్సింది, నిన్న రావాల్సింది చేసేది బోల్డ్ ప్రార్థన అంటానక కాదు. నీకు అప్పటికప్పుడు ప్రార్థన చేయమని ఎవరైనా వచ్చారంటే ఏం చేయాలన్నమాట, ఆగమ్మ చేయగొడుకుని వస్తానని ప్రార్థన చేసి పంపే అదనమాట అండి. రెడీ రెడీ రెబక్కాల వలె మనం ఉండాలన్నమాట అండి. ఇప్పుడు ఐగుప్తులో నుంచి బయటికి తీసుకెళ్ళడానికి దేవుడు ఏం చేశారంటే ఆ రాత్రి కాల సమయంలో 12 గంటల నుంచి కూడా వారు ప్రయాణం అవుతారు. ప్రతిరోజు కూడా 12 గంటలకే ప్రారంభమవుతుంది మనకి, అవునా కదండి? యూదులకైతే సాయంత్రం 6 గంటలకి 5 గంటల నుంచి ప్రారంభమవుతుంది యూదులకైతే కనుక. మనకి అర్ధరాత్రి 12 గంటలకి మనం ఆచరించేటువంటిది ఏంటంటే రాత్రి 12 అయ్యేసరికల్లా ఒక్క సెకండ్ అలాగా వెళ్తుంది అనేసరికి మరుసటి రోజు మనకు ప్రారంభమవుతుంది అనమాట. ఆ ప్రారంభమయ్యే రోజుని అర్ధరాత్రి వేళ వారు అక్కడ బయటికి వెళ్ళిపోతారు, ఐగుప్తు దేశాన్ని విడిచిపెడతారు. ఐగుప్తు దేశం అంటే లోకానికి సూచన.
ఐగుప్తు దేశం అంటే లోక. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? పరమ కనానుకు వెళ్ళేటండి, అంటే పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశానికి వారు వెళుతూ ఉన్నారు. కాబట్టి ఆ వెళ్ళేటటువంటి ప్రయాణమే ఇప్పుడు చాలా గమ్యం లేనటువంటి పరిస్థితి అనమాట. ఊరుంది, ఆ రోడ్డు అంతా కూడా ఎలాగుంటుంది, రోడ్డా ఏమన్నానా, అరణ్యంలో నుంచి ప్రయాణం చేయాలండి. ఎన్ని అరణ్యాలు, ఎన్ని అడ్డులు, సముద్రాలు వచ్చాయి, నదులు అడ్డు వచ్చాయి. వీరు ఇక్కడి నుంచి కనాను దేశం వెళ్ళటానికి వారికి ఎన్నో అడ్ల ఆటంకాలు వచ్చాయి. అది మనం గమనించవలసినటువంటి వారమైన. ఇప్పుడు మీకు నేనేం చెప్తాను, గొర్రెపిల్ల వివాహం అన్నారండి. గొర్రెపిల్ల వివాహం ఎప్పుడు జరుగుతుందో మనకి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో దొరికింది మనకి. ఈ వాక్యం చదువుకున్నాం మనం. అయితే ఆ వివాహం ఇంకా జరిగిందా జరగలేదా? జరగలేదు. వధువు ఇంకా సిద్ధపడుతూనే ఉంది, వరుడు సిద్ధపడిపోయి ఉన్నారు. ఎప్పుడు వచ్చేస్తారో తెలియదు, మధ్యాకాశానికి వచ్చేస్తారు. ఆయన ఉన్నటువంటి సింహాసనం మీద నుంచి ప్రభు వారు ఎక్కడికి వస్తారంటే మధ్యాకాశంలో దిగి వస్తారండి. మనం ఎక్కి వెళతామన్నమాట అండి. ఎక్కి వెళ్ళుట అంటే వధువు సంగమునకు కష్టతరంగా ఉండడానికి వీల్లేదటండి. అందుకే అరణ్య ప్రయాణం చేయడానికి కూడా వారు ఏమయ్యారంటే ఆ కాల్చిన మాంసం తిన్నారు, చేదు కూరలతో తిన్నారు ఇవి. ఆ తర్వాత త్వరపడుతూ త్వరపడుతూ తిన్నారటండి. త్వరపడటం ఎందుకో తెలుసా అండి? టైం అయిపోతుంది. దేవుడు ఏమన్నా మనకి చెప్తాడేమో, ఎక్కడికి వెళ్ళమంటారో, ఏ ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేయమంటారో, ఏ ప్రదేశానికి వెళ్ళి సువార్త చెప్పమంటారో అని రెడీగా ఉండాలటండి దేవుని బిడ్డలైనటువంటి వారు. ఇప్పుడెందుకు చెప్పు అన్న మాట రావడానికి వీల్లేదండి. ఎప్పుడు చెప్తే అప్పుడే రెడీగా ఉండాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పస్కా విందు ఐగుప్తు దేశంలో లాస్ట్ రోజు అనమాట అండి వారికి. ఇంకా వారు ఐగుప్తు దేశానికి రారు, ఇంకా వారు కనాను దేశానికే ప్రయాణం. ముందు చూపే కానీ ఇంకా వెనక చూపు లేదు ఇంకా ఇశ్రాయేలీలకు. ఇస్రాయేల్ అంటే ఎవరు? ఇప్పుడు మనం ఉన్నటువంటి క్రైస్తవ సంఘము. ఈ క్రైస్తవ సంఘము ముందు చూసుకుంటూ ప్రభు యొక్క పాదాలు చూసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప ఇంకా ఏమాత్రం కూడా వెనకంజ వేయడానికి వీలు లేదు. అందుకే పస్కా విందు చెయ్యండి, మీకు బలం వస్తుంది. ఈ పస్కా విందు మీరు ఎప్పుడైతే నేను చెప్పినట్టు మీరు చేశారంటే కనుక మీ శరీరానికి బలము, ఆత్మకు బలము, మీ కుటుంబాలకు బలము, మీ జనాంగానికి బలం అని చెప్పి దేవుడు చెప్పారనమాట అండి. ఆ చెప్పిన మాటను బట్టి వారు ఏం చేశారంటే ఐగుప్తును విడిచిపెట్టి వెళ్ళడానికి బలం కావాలంటే. ఏం కావాలండి? ఐగుప్తుని విడిచిపెట్టడానికి బలం కావాలా? దేవుడు చెప్పినట్టు కదా నడుస్తారు. అక్కడి నుంచి విడిచిపెట్టి వెళ్ళాలంటే లోకం ఆకర్షణ అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశం 430 సంవత్సరాలు పాతుపోయి ఉన్నాం ఇక్కడ. ఇది విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతామో ఏమో, అక్కడ ఉందో లేదో, పాలు తేనెలు ప్రవహించే దేశం ఉందో లేదో ఎవరో తెలుసు అనుకుంటే గనక ఇంకా వెళ్ళలేమన్నమాట అండి. విడిచిపెట్టవలసినటువంటి గడియ వచ్చేసింది కనుక నువ్వు తినవలసిన తిండి తిని చెప్పిన విధానంగా కనుక నువ్వు చేస్తే కనుక నువ్వు తప్పనిసరిగా ఏం చేస్తావంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి నీవు వెళతావు. ఇదే రెండవ రాకడ సిద్ధపడేటటువంటి మాటలు. ఇవి మాటలు మనం బలం తెచ్చుకోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకోటి ఏంటంటే యేసు ప్రభు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన గడియ ఒకటి ఉంది. ఎప్పుడది? యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు. జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళవలసి వచ్చిందండి? సిలువుకి ఎక్కడానికి ముందు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసినటువంటి సమయం వచ్చింది కనుక శిష్యులైనటువంటి వారిని సమావేశపరిచారండి. ఎక్కడ? మేడగదులు. ఎక్కడ సమావేశపరిచారండి? మేడగదులు. లాస్ట్ సప్పర్ తీసుకున్నారండి అక్కడండి. సప్పర్ అంటే ప్రభురాత్రి సంస్కారం తీసుకున్నారండి. అదొక విందు అనమాట అండి. ఇప్పుడు మనం ఒక విందు చెప్పుకున్నాం. ఎక్కడ చేసిన విందు చెప్పుకున్నా నాకు ప్రశ్న సమాధానం చెప్పండి, అప్పుడు మీరు వింటున్నట్టు నాకు తోస్తుంది అనమాట. నిర్గమకాండములో అదొకటి 12వ అధ్యాయం, అది ఇక్కడ బాగుంది, కొటేషన్ బాగానే చెప్పారు. కానీ ఏంటి? ఐగుప్తులోనమాట అండి. అది ఎక్కడది? ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టిపోవాలి ఇప్పుడు వీళ్ళు. వాళ్ళు ఎన్నో శ్రమలు పొందారు. దేవుడు విన్నాడు, ఆ మొరలు ఆలకించారు, మోషేను పుట్టించాడు, ఆయన సకల విద్యలు నేర్పించాడు. ఈ యొక్క సమాజాన్ని తీసుకుని, ఇశ్రాయేల్ ప్రజలను తీసుకుని ఇప్పుడు పాలుతేనెలు ప్రవహించే దేశానికి వారు వెళ్ళవలసిన సమయంలో వారు ఒక విందు చేశారనమాట అండి. గొర్రె పిల్ల విందు. ఈ గొర్రె పిల్లను వధించారు, విందు చేశారు. ఇప్పుడేమో యేసుక్రీస్తు రెండో విందు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేది రెండవ విందు. ఏంటా రెండవ విందు? యేసుక్రీస్తు ప్రభు వారు సిలువుకి యజ్ఞమైపోతారండి. రేపన్న రోజున యజ్ఞమైపోతారు. లక్షవారి నాడు సాయంకాలం మొదలు పెట్టారనమాట అండి. ఎక్కడ? మేడగది సహవాసం. మేడగది సహవాసం తన 12 మంది శిష్యులను కూడా తీసుకుని వెళ్ళి అక్కడ పాదశుద్ధి చేసి ఓ రొట్టె తీసుకుని మరి ఒక ద్రాక్షరసం తీసుకుని, ఇది మీరు తీసుకోండి, ఇది మీకు విందు. ఇది ఒక రకమైనటువంటి గొర్రెపిల్ల విందు. అంటే గొర్రెపిల్ల ఇంకా చనిపోక ముందే, గొర్రెపిల్ల ఎక్కడ చనిపోవాలి? ఇప్పుడు సిలువలో చనిపోవాలి. ఐగుప్తులో చనిపోయిందేమో అక్కడ వాళ్ళే వధించారు, పళ్ళెంలో పట్టారు రక్తాన్ని, వారు సిలువ గుర్తులు వేసుకున్నారు, ఆ మాంసాన్ని తిన్నారు, త్వరపడుతూ తిన్నారు. అదంతా కూడా చెప్పేసుకున్నాం మనం. రెండోది ఏంటంటే, రెండోది యేసు ప్రభు ఈ లోకాల నుంచి ఇంక వెళ్ళిపోతారు, నిష్క్రమిస్తారు. ఎలాగా? సిలువమాన మీద మన కొరకు ప్రాణము బలి పెడతారనమాట. వెళ్ళే ముందు విందు చేసుకున్నారనమాట అండి. శిష్యులైనటువంటి వారికి రొట్టె ద్రాక్ష ఇచ్చి విందు చేశారు. ఇది రెండవ విందు అనమాట. ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు, యేసు ప్రభు ఈ లోకాల నుంచి విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు కూడా ఒక విందు జరిగింది. ఆ విందే శిష్యులతో పాటు విందు అని మనము అర్థం చేసుకుందాం. అలాగే ఇప్పుడు మూడవ విందు ఏంటంటే, ఇప్పుడు మనము వెళ్ళిపోవాలంటే అండి, ఇప్పుడు మూడవ విందు ఇదే గొర్రెపిల్ల విందు అనమాట. ఇప్పుడు మనము ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆయన వస్తారు, ఆకర్షించుకుంటారో, మనం వెళ్ళిపోవలసినటువంటి విందు. ఈ మూడు రకాల విందులు కూడా మనము అనుభవించవలసినటువంటి వారమైన. ఐగుప్తుని విడిచిపెట్టడం అంటే లోకాన్ని విడిచిపెట్టడం అనమాట అండి. ఈ లోకాన్ని విడిచిపెట్టడం అనమాట అండి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు రెండవ విందు, ఐగుప్తులు చేసినటువంటి మొదటి విందు, యేసు ప్రభు చేసినటువంటి రెండవ విందు, మూడవది ఇప్పుడు జరగనైనటువంటి విందు. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అన్నారండి. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఎందుకంటే పెళ్లి చూస్తారు, అక్కడ వధువు సంఘం, సంఘంలో నుంచే వధువు సంఘం ఏర్పాటు అవుతుందండి. ఈ సంఘం అంతట్లో ఇది మొత్తం పెద్ద సంఘం. ఇది దీన్ని ఏమంటారంటే అసలు సంఘం ఇది. ఈ సంఘంలో నుంచి వధువు తయారవుతుంది అన్నమాట. అయితే ఈ సంఘంలో సార్వత్రిక సంఘం ఏమన్నారు? సార్వత్రిక సంఘం అన్నారు. నువ్వు ఒక గ్రూప్ పెట్టుకో, ఇంకొకరు ఇంకో గ్రూప్ పెట్టుకుంటారు. ప్రపంచమంతటా కూడా ఎన్నో గ్రూపులు వారు ఉన్నారు. దాన్ని అంతటినా కూడా ఏమన్నారంటే సార్వత్రిక సంఘం. ఈ సార్వత్రిక సంఘంలో నుంచి పెండ్లి కుమార్తె బయలుదేరారు. ఇప్పుడు మన సంఘంలో నుంచే కాదండి, ఏ సంఘంలో నుంచి తయారైనటువంటి వ్యక్తులు ఉంటారు, తయారైన ఆత్మలు ఉంటారు. ఈ వీళ్ళందరూ కలిసి పెండ్లి కుమార్తెగా తయారయ్యి దేవుడు వచ్చేటువంటి రాకడికి ఆ స్వరము వినేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటి వారికి. ఏమన్నారు అప్పుడు? ప్రధాన ఆర్భాటముతోనూ, మొన్నే చెప్పుకున్నాం మనం, ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బోరతోను, ఈ మూడు కలిసి ఇవేనమాట అండి. చివరిసారి మనకు వచ్చిన కడ బోర అన్నారు, దాన్ని దేవుని బోర అన్నారు. ఈ కడబోర ఇంకా బోర్లు వదలడం అనేటువంటి లేదు. ప్రకటన గ్రంథంలో 7 బోర్లు ఉన్నాయి, 7 పాత్రలు ఉన్నాయి కనుక 7 సంఘాలు ఉన్నాయి. అన్నీ 7 7 అన్నీ అయిపోయి ఇంకా కడబోరం రోగుతుంది. కడబోరం రోగిందంటే వెళ్ళవలసిన వారు వెళ్ళిపోతారు, విడవలసిన వారు విడిచిపెట్టబడి. వారికి ఎన్ని శ్రమలు ఉంటాయో, వారికి ఎంత బిందు ఉంటాయో, 7 సంవత్సరాలు శ్రమల కింద ఉన్నటువంటి వారికి. ఇది తప్పించుకోవడానికే దేవుడు చెప్పినట్లుగా మనం నడుస్తూ ప్రభుతో సహవాసం చేయాలి. 3 రకాల విందులు కూడా మనం తెలుసుకున్నాం అనమాట అండి. అయితే ఇప్పుడు గొర్రెపిల్ల రక్తము చూసి సంహార దూత వెడిలిపోయింది. ఎక్కడ? ఐగుప్తు దేశంలో. ఎక్కడ రాశారు కనుక, ఎక్కడ చూశారు కనుక? ఐగుప్తు చెప్పండి గబగబా చెప్పి, మీకు తెలిసిందే. గుమ్మాలకు వేసినటువంటి రక్తము చూసి, గుమ్మాలకు వేసిన రక్తం చూసి సంహార దూత ఓ ఇంక మనం ఇందులోకి వెళ్ళడానికి వీల్లేదు, అదొక గుర్తు అనమాట అండి. అందుకే మన నొట్టన బొట్టు ఉండదు మనకి. ఎందుకు ఉండదు? మనం అందంగా పెట్టుకున్నాం కానీ అందం కోసం పెట్టుకున్నాం, లోకం కోసం పెట్టుకున్నాం కానీ బొట్టు ఉండడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? ఎవడు పెట్టుకోవద్దు అన్నాడు కొంతమంది, విగ్రహారం దగ్గర పెట్టింది ఎందుకు తినకూడదని కొంతమంది. ఇవన్నీ మనకు అనవసరం. మనము సిలువు గుర్తు వేయబడి దేవుని బిడ్డలుగా చలామణి అవుతున్నాం కాబట్టి ఇంకా అపవిత్రత మన దగ్గరికి రావడానికి వీల్లేదు. అది ఒక విధమైనటువంటి అపవిత్రత. ఆఫ్టర్ ఆల్ స్టిక్కర్ పెట్టుకున్నా సరే అపవిత్రత. ఉండవలసి ఉంటే కనుక నిక్కచ్చిగానే జీవించాలి, జీవించవలసినటువంటి మనం. అందుకని మరి సిలువు గుర్తు వేసిన తర్వాత దాన్ని అపవిత్రం చేస్తే ఇంకా నటనా జీవితం అవుతుంది మనది. అది గుర్తించుకోవాల్సినటువంటి వరమైన బొట్టు ఏదో ఏదో పెట్టుకుంటున్నాం మనం, అది విడిచిపెట్టలేకపోతున్నాం మనం. విడిచిపెట్టలేకపోతున్నాం కనుక ఏం చేస్తున్నామట? తీసుకెళ్తుందా మరి మనల్ని? రాకడికి ఎత్తబడతామా మనము? అది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలన్నమాట అండి. అందుకే గొర్రె పిల్ల రక్తం చూసి సంహార దూత వెడలిపోయింది. ఈ శ్రమ వచ్చేసింది నాకు, శ్రమ వెంబడి శ్రమ వచ్చేస్తుంది, అది పోయింది అనుకున్నాను ఇది వచ్చేసింది, ఒకటి పోయింది అనుకున్నాను 10 వచ్చేసాయి అని అనుకుంటున్నాం మనం ఈ రోజున. అయితే పెండ్లి కుమార్తె గుర్తు ఏంటంటే శ్రమలే ఒక ప్రత్యేకత అంటే.
ఒప్పుకుంటామా మనం? ఒప్పుకోలేము, మనసుకు ఒప్పుకోలేము. కానీ ఒప్పుకొని తీరుతాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఒప్పుకొని తీరవలసిందే. తీరకపోతే ఇంకేం చేస్తాం? మనకు వచ్చేసింది శ్రమలు ఒకదాని మీద ఒకటి వచ్చేస్తున్నాయి కనుక ఒప్పుకొని తీరవలసినటువంటిదే. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఐగుప్తులో ఏం చేసిందటంటే శ్రమలు వెంటాడాయి అంటండి. అవునా కదండి? ఐగుప్తులో ఉన్నటువంటి వారికి ఏమైందండి? శ్రమలు వెంటాడు. ఇప్పుడు ప్రశ్న, మీరు నాలాంటి వాళ్ళని మీరు ఏమి ఇయ్యక్కలేదు. ఏంటండి బాబు, మొన్నటి వరకు ఈ శ్రమలు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ ఇంకో శ్రమ వచ్చేసింది, ఇంకో శ్రమ వచ్చేసింది, నమిలేస్తున్నాయి నన్ను పట్టుకుని అని ప్రశ్నించవలసిన పని ఏమి లేదు. ఎందుకో తెలుసా? ఐగుప్తులో ఉన్నటువంటి వారికి శ్రమలు వెంటాడుతూనే ఉన్నాయంట. శ్రమలు వెంటాడి వెంటాడి ఏమయ్యాయి ఆఖరికి? ఇదిగో పస్కా వసుని తీరి ఆ విందు చేసిన తర్వాత, సిలుగుర్తు వేసుకున్న తర్వాత వారు బయటికి నడవడానికి అవకాశం, అంటే వారికి ఏమొచ్చింది? విడుదల వచ్చిందనమాట. శ్రమలు వెంటాడుతూనే ఉంటాయి, విడుదల వచ్చేంత వరకు కూడా మనకి శ్రమలు వెంటాడుతూనే ఉంటాయని గమనించవలసినటువంటి వారమైన. అందుకే ప్రత్యేకించబడిన వారికి శ్రమలు లేకుండా ఉండలేరు. అందుకే దేవదాసయ్య గారు చెప్పారు మనకి, వాక్యమైనా కూడా అదే కదా చెప్తుంది మనకి. పెళ్లి కుమార్తె అంతస్తుకు మనం రావాలంటే కనుక తప్పనిసరిగా మనం ఏం చేయవలసి ఉన్నది? సిద్ధపాటు పడేటటువంటి వారికి శ్రమలే శ్రమలు, శ్రమలు పోగా కొత్త శ్రమలు వచ్చుచుండును. దైవజనులు రాసారా లేదా? మనం స్థిమితాము లేదు కదా మానవునికి, క్షితియందు శ్రమలే కదా. ఏటమ్మా క్షితి ఎందు? భూమి మీద. క్షితి అంటే చితి కాదండి, మంట కాదు. క్షితి అంటే భూమి. భూమి మీద ఉన్నటువంటి నీకు నాకు కూడా శ్రమలే కదా, స్థిమితము లేదు కదా. నిజంగా ప్రతి ఒక్కరిని కూడా లేపి అడిగితే కనుక నీకు స్థిమితంగా ఉందా అమ్మా, గుండె మీద చెయ్యేసుకుని నెమ్మదిగా ఉన్నానని చెప్పగలిగే రోజు ఉందా నీకు అని అడిగితే కనుక చెప్పడానికి ఎవరైనా సాహసిస్తారండి? లేదండి. అలా నెమ్మది లేదు మన యొక్క కుటుంబాల్లో లేదు, గుండెల్లో లేదు, మన బ్రతుకులో లేదు. ఎంత విశ్వాస జీవితం జీవిస్తే అన్ని శ్రమలు మనల్ని వెంటాడుతాం. అప్పుడే నవ్వుతూ ఉండాలంటే ఎప్పుడు ఉండాలటండి? అప్పుడే నవ్వుతూ ఉండాలటండి, సంతోషంగా ఉండాలటండి. సంతోషం, నన్ను ఏం చేస్తాయి అనాలటండి. ఏమనాలండి? అవి నన్ను ఏం చేస్తాయి ఆఫ్టర్ ఆల్ అనుకుంటే ఇంకేం మనసును నెమ్మదిగా అంచనేడలా మహిమను నువ్వు చూస్తావు. మనసులోకి ముందు ఏం కావాలి? ముందు నెమ్మది కావాలి. ముందు నెమ్మది పెట్టుకో మనసుని, మన మనసుని సమ్మతం పెట్టుకో. ఎప్పుడైతే సమ్మతం పెట్టుకున్నామో అప్పుడు మన బ్రతుకులో ఏం పొందాలో అలాంటి జయాన్ని మనము పొందవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇంకేం చేశారు తెలుసా? శ్రమలలోనే నివాసం చేస్తున్నామంటండి. శ్రమలలోనే నివాసం చేస్తూ ఉన్నాం. అందుకే దేవుడు చెప్పిన మాట, దైవజనుల ద్వారా చెప్పిన మాట ఏంటంటే, ఎంత శ్రమ ఉన్నా నా ప్రభు నాతోనే ఉన్నారు. ఎలాగ ఏర్పాటు చేశాడు దేవుడు అసలు ఒకసారి ఆలోచించేయండి. ఎన్ని శ్రమలండి అతనికండి. ఐగుప్తుల పరో ఇంట్లో ఎలాంటి పాలు ఉంటాయండి, ఎంత జ్యూసులు ఉంటాయండి, ఎంత విలువైనటువంటి ఆహారం ఉంటుందండి. తాగాడా?
తాగలేదు. తల్లి గారి పాలు దేవుడు ఏర్పాటు చేశాడు. వద్దనుకున్నారు. అది ఐగుప్తులో ఉన్నటువంటి సంపద నాకు అక్కర్లేదు అనుకున్నాడు. తల్లిని ఏర్పాటు చేశాడు దేవుడు. ఎప్పుడైతే మనం అనుకుంటాం దేవుడు ఏర్పాటు చేస్తాడు, మనకి మన కోసం ఏర్పాటు చేస్తాడని మనం నమ్మవలసినటువంటి తల్లి పాలు తాగలేదు. అన్య జనాంగాల్లో ఉన్నటువంటి ఆ లోకాన్ని తనలోనికి రానివ్వలేదు, తనలోనికి రానివ్వలేదు. కానీ సకల విద్యలు నేర్పాలి కాబట్టి అక్కడ ఉంచాడట దేవుడు. ఎవరిని? మోషే గారిని. మోషే గారికి సకల విద్యలు నేర్పించడం కొరకు అక్కడైతే వీళ్ళైతే దాసులుగా ఉన్నారు కాబట్టి ఇశ్రాయేలు చేయలేరా పని కాబట్టి ఆ పని చేయించే నిమిత్తమే అక్కడ పెట్టవలసి వచ్చింది. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమె. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమె. ప్రభువా నీకు వందన. పెండ్లి విందుకు సిద్ధపడుతున్నాం ప్రభు. దైవజనులు ఇచ్చినటువంటి మాటలు మాకు మేము పౌరుషం తెచ్చుకుని ప్రభు నువ్వు మాతోనే ఉన్నా, నీ వాగ్దానాలు మాతోనే ఉన్నాయి, నీ మాటలు మాతోనే ఉన్నాయి, నీ జీవం మాతోనే ఉంది. నిరీక్షణ కలిగి ఉన్నాం, విశ్వాసం కలిగి ఉన్నాం. జయమే జయము, జయమే బ్రతుకంత అనే మాటలు మేము చెప్పుకోవడానికి అవకాశం కలిగించమని యేసు అతి పరిశుద్ధనామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.